Hello everyone, welcome back to our channel Poojajanusisters8686. ముందైతే మన వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ పెట్టుకోండి. నేను వీడియో పోస్ట్ చేసినామంటే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈరోజు ఈ వీడియోలో షక్కర్ పారా స్వీట్ ఎలా చేసుకోవచ్చు ఏంటి అనేది చూపిస్తున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందైతే వీడియోకి లైక్ చేయండి ప్లీజ్. ఇక్కడ నేను 2 కప్పులు మైదా పిండి అయితే తీసుకుంటున్నాను. మీకు కావాలంటే గోధుమ పిండి తీసుకోవచ్చు, లేదా 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు మైదా పిండి అయినా తీసుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా తీసుకోండి. నేనైతే 2 కప్పులు మైదా పిండి తీసుకుంటున్నాను. పక్కా కొలతలతో చూపిస్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మనకి 1 కప్పు షుగర్ పౌడర్ కావాలి. సో దానికోసము 1/3 కప్పు షుగర్ తీసుకుంటే అది మిక్సీ వేస్తే 1 కప్పు షుగర్ పౌడర్ అవుతుంది. 2 కప్పులు మైదా పిండికి 1 కప్పు షుగర్ పౌడర్. మిక్సీ వేసుకోండి. మెత్తగా మిక్సీ వేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీకు స్వీట్ తక్కువ కావాలన్నా తక్కువ కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్ మాత్రం. ఇక్కడ నేను ఉప్మా రవ్వ తీసుకున్నాను, సూజీ రవ్వ, అదే బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఇది దొడ్డుగా ఉన్నట్టయితే ఇది కూడా మిక్సీ వేసేసుకోండి, లేదు సన్నగా ఉంటే డైరెక్ట్గా వేసేసుకోండి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్లు ఉప్మా రవ్వ అయితే తీసుకున్నాను. ఇది క్రిస్పీతనం కోసం వేస్తున్నాను అనమాట. స్వీట్ కాబట్టి చప్పదనం లేకుండా పించ్ ఆఫ్ సాల్ట్ కొంచెమే వేస్తున్నాను, ఎక్కువ కూడా కాదు, చప్పదనం లేకుండా స్వీట్కి. ఒక పావు కప్పు నెయ్యి వేడి చేసుకోండి. గోరువెచ్చగా ఉండాలి, మరీ వేడిగా లేకుండా గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఈ పిండిలో కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటూ ఉండండి. ఆల్రెడీ మనం షుగర్ పౌడర్ వేసాం కాబట్టి డైరెక్ట్గా వేయొద్దు. మనం నెయ్యి వేసే కొంది షుగర్ పౌడర్ కూడా కరిగిపోతూ ఉంటుంది. కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోండి. ఎలా కలపాలి, ఎంతవరకు కలపాలి, పిండి పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసి నేను చూపిస్తాను. మీరైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. కొంచెం కొంచెంగా వేసుకోండి నెయ్యి, ఒకటేసారి వేసుకోవద్దు. నెయ్యి మాత్రం గోరువెచ్చగా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా చక్కగా పిండి మొత్తం కలిసే విధంగా కలుపుకోండి. ఇక నేను పిండి చూపిస్తా చూడండి. మనం పిండి ముద్దని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే ఇలా ఉంటలాగా అవ్వాలన్నమాట. ఇలా ప్రెస్ చేస్తే చూడండి పగిలిపోవాలి. పిండి ఒక ముద్దగా చేసామంటే గట్టిగా ఇలా ప్రెస్ చేస్తే వేలుతోటి అలా పగిలిపోవాలి. ఇది పర్ఫెక్ట్ నెయ్యి కలిసినట్టు, పర్ఫెక్ట్ పిండి కూడా. ఇప్పుడు నెయ్యి వేసాం కదా, ముద్ద చేసుకోవడానికి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోండి. వాటర్ కూడా అసలు ఎక్కువ వేయొద్దు. షుగర్ పౌడర్ వేసాం కాబట్టి షుగర్ మెల్ట్ అయ్యే కొంది పిండి కొంచెం లిక్విడ్ లాగా తయారవుతుంది. చూసుకుంటూ షుగర్ పౌడర్ కూడా కరుగుతుంది కదా, చూసుకుంటూ కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. మనం పిండి కలిపితే చాలా సాఫ్ట్గా మృదువుగా ఉంటుంది. వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ కలుపుకోండి. కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చేసేయండి. 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి గట్టిగా కలిపేసుకోండి. ఈ పిండి కలిపిన తర్వాత ఒకసారి చూపిస్తున్నాను చూడండి ఎలా ఉంటుంది ఏంటి అనేది. మనం పర్ఫెక్ట్గా పిండి కలిపితేనే మనం చేసే snack ఐటము చాలా క్రిస్పీగా పొంగి వస్తాయి అన్నమాట. అలా కలపాలి పిండి కూడా. చక్కగా మళ్ళీ నానపెట్టిన తర్వాత కూడా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత కూడా చక్కగా మళ్ళీ ప్రెస్ చేసి కొంచెం కలపాలి. ఇలా కలుపుతూ ఉంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, క్రిస్పీగా వస్తాయి. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను నేను. ఇక్కడ పిండి కలిపి ఇట్లా విడదీసాము అంటే ఇలా అక్కడక్కడ గతుకులు గతుకులుగా లేయర్స్ లేయర్స్ లాగా ఫామ్ అవ్వాలన్నమాట. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా పిండి కలిపినట్టు తెలుస్తుంది. అప్పుడు దాకా పిండి ఒక 20 మినిట్స్ అయినా పిండి కలుపుకుంటూ ఉండాలి. ఒక 10 నిమిషాలు కలిపి పక్కన పెట్టిన తర్వాత ఒక 20 మినిట్స్ అయినా పిండి కలపాలి. ఈ పిండి ముద్దని ఇలా చేత్తో అలా అలా ట్యాప్ చేస్తే మనం జొన్న రొట్టె ఎలా చేసుకుంటాము అలాగే చేత్తో ట్యాప్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది పిండి, ఈజీగా కూడా మనం ప్రెస్ చేయొచ్చు. లేదు అంటే మనం చపాతీ కర్ర తీసుకొని చపాతీ కర్రతో అయినా ఇలా చేసుకొని ఒక రౌండ్ షేప్లో చేసేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. చేత్తో కూడా ఈజీగానే ఉంటుంది, అంత టైట్గా ఏమి ఉండదు, పిండి చాలా లూజ్గా ఉంటుంది. ఇలా చేసుకున్న తర్వాత మీకు నచ్చిన షేప్లో ఇలా కట్ చేసుకోండి. బిల్లలు బిల్లలుగా కట్ చేసుకోండి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో, డైమండ్ షేప్ కానీ బాక్స్ టైప్ కానీ మీకు నచ్చిన షేప్లో చాక్ తోటి ఇలా కట్ చేసుకోండి. ఎడ్జెస్కి కట్ చేసేటప్పుడు కొంచెం అట్లా చేత్తో పట్టుకుంటే అప్పుడు పిండి అనేది లెగవకుండా ఉంటుంది. ఎడ్జెస్ కట్ చేసేటప్పుడు పట్టుకొని అలా చాక్ తోటి చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకోండి. ఇది ఎక్కువ స్వీట్ కూడా ఉండదు, అలానే తక్కువ స్వీట్ కూడా అనిపించదు. తినటానికి వీలుగా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది ఈ ఐటమ్ snacks అయితే.
చూడండి, ఇలా కట్ చేసిన తర్వాత ఇలా బిల్లలు బిల్లలుగా సపరేట్ చేసుకోండి. ఎందుకంటే మనం ఆయిల్లో వేసుకునేటప్పుడు బిల్లలు బిల్లలుగా వేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. పర్ఫెక్ట్గా షేప్ రాని అవసరం కూడా లేదు. ఇలా అయితే ఇంత మందం సైజులో అయితే నేను చూపిస్తున్నాను చూడండి. మందం సైజులో అయితే కట్ చేసుకోవాలి. ఎక్కువ మరీ పల్చగా కూడా ఉండకూడదు. పల్చగా ఉంటే ఇది స్వీట్ అనేది పొంగదనమాట. ఇంత మందం సైజులో అయితే మనం ట్యాప్ చేసుకునేటప్పుడు చేసుకోవాలి. ఇప్పుడు ఈ బిళ్ళలన్నీ ఆయిల్లో వేసేసుకుందాం. కొంచెం కొంచెంగా వేసుకోండి. ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ అయిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ హీట్ చేసుకోండి. తర్వాత ఈ బిళ్ళలు వేసేటప్పుడు సిమ్లోనే పెట్టుకోండి. మందంగా కట్ చేసాం ఈ బిళ్ళలు కాబట్టి, షుగర్ వేసాం కదా, అందుకని తొందరగా ఫ్రై అయిపోతాయి. పైనేమో ఫ్రై అయితే లోపలేమో పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకని ఆయిల్ హీట్ అయిన తర్వాత సిమ్లోనే పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడు పైన గోల్డెన్ కలర్ వచ్చి లోపల దాకా బాగా ఫ్రై అయిపోతాయి. చూసారా, అప్పుడే ఫ్రై అయిపోతున్నాయి ఇవి. 15 మినిట్స్ అన్న టైం పడుతుంది ఇవి ఫ్రై అవ్వటానికి. మనం సిమ్లోనే పెట్టుకోవాలి. వేసిన వెంటనే అస్సలు గెరెటితోటి కలపొద్దు. ఒక 2 మినిట్స్ అలా వదిలేస్తే అతుక్కోకుండా అవే పైకి నూనెలో తేలిపోతాయి అన్నమాట. 15 మినిట్స్ అన్నా ఫ్రై చేసేయాలి. సిమ్లోనే పెట్టుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతాయి. చాలా ఈజీగా ప్రాసెస్ ఇది. అసలు ఎంతో టైం కూడా పట్టదు. చాలా ఈజీగా పిల్లలకి స్నాక్లోకి అయితే చాలా ఇష్టంగా తింటారనమాట. స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్ ఐటెం కూడా బాక్సులో పెట్టుకొని వెళ్ళొచ్చు పిల్లలు. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. చూడండి, సిమ్లో పెట్టుకొని చేశారంటే ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేస్తాయి. ఇది పర్ఫెక్ట్ స్ట్రక్చర్ అనమాట, పర్ఫెక్ట్ కలర్. ఇలా మిగిలినవి కూడా కొంచెం కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత తీసిన వెంటనే కొంచెం మెత్తగా ఉంటాయి. ఒక 1 అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ ఆగిన తర్వాత చూస్తే చాలా క్రిస్పీగా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇలా అయితే చూశారు కదా, గుల్లగుల్లగా ఎంతో క్రిస్పీగా ఉండే స్నాక్ ఐటెం నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Like, subscribe మర్చిపోవద్దు. Keep supporting me. Thank you. Bye.